Audio Jungle.
Wifi on. నమస్తే Balaji Guduvaka. Hi Girish, hi Sukumar, hi Phanindra, hi Sasidhar Bodapati, hi brother. నమస్తే బ్రదర్. నమస్తే లావణ్య కుమార్ గారు, నమస్తే రవితోట, నేను బాగున్నా brother. Thank you Rajesh. Hi Samrat, hi Sujith, hi Siddhu Bhagavan, thank you Lavanya Kumar, hi Prakash Raj, hi Suri, thank you, thank you Madan Kumar. Yeah, I'm good. Thank you Jonnada Janasena. నమస్తే రాజా. <laughs> వినోద్ కుమార్, అట్లేం లేదబ్బా. హాయ్ సురేష్. యా, కొంచెం క్లియర్ ఉన్నదా? Thank you, thank you brother. Yeah, thank you Prashanth. Yeah, so I directly get into the topic. నిన్న జరిగినటువంటి ఒక ఉదంతం ఏదైతే ఉన్నదో, అంటే నిన్న జరిగినటువంటి లైవ్ డిబేట్కి సంబంధించి చాలామంది పెద్దలు నిన్నటి నుంచి కూడా మాట్లాడుతూ మనం చూస్తూ ఉన్నాం. చాలామంది మిత్రులు కూడా దానికి సంబంధించి మద్దతుగా తమ వాదనని లైవ్ రూపంలో ఇవ్వడం కూడా నేను చూస్తూ ఉన్నాను. నాకు నేరుగా కానీ ఇండైరెక్ట్గా కానీ సహకరించినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you Prabhas గారు ఫ్యాన్స్ నుంచి. It's okay Ravi Bhattu. Yeah yeah ఒక్క నిమిషం, నేను కొంచెం దీన్ని సెట్ చేస్తాను సో that ఇంకొంచెం లైటింగ్ కండిషన్ బాగుండే అవకాశం ఉంటుంది.
Yeah, hope now it's okay. So నేను ఒకటే అంశాన్ని ప్రస్తావించదలుచుకున్నా. pawan kalyan గారు ఒక రాష్ట్ర పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అటువంటి వ్యక్తి గురించి పావలా కంటే హీనం, ఇటువంటి వ్యక్తి మల్లెపూలు నలపడానికి పనిచేయడం అనేటువంటి వ్యాఖ్యానాలు చేసినప్పుడు కూడా నేను ఎక్కడా ఒక లైవ్లో దాని గురించి మాట్లాడాలా, ఎక్కడా వాడికి కౌంటర్ వీడియో కూడా పెట్టలేదు. కారణం ఏమి అంటే, సరే ఆవిడ యొక్క వ్యక్తిగతమైనటువంటి విమర్శలు అనేటువంటివి ఆవిడికి అన్ని రకాలుగా కూడా తనకు సంబంధించినటువంటి రాజకీయపరమైనటువంటి అంశాలకే దారితీస్తాయి. ఆవిడనే నేను కొంచెం ఈ కమెంట్స్ని నేను స్వైప్ చేస్తాను, so that I not get distracted. So నేను చాలా స్పష్టంగా నేను యామిని గారికి సంబంధించి ఒక కౌంటర్ వీడియో కానీ కౌంటర్ లైవ్ కూడా పెట్టకపోవడానికి గల కారణం, ఆవిడ అన్నప్పటి నుంచి కూడా పరిశీలిస్తూ వచ్చిన, ఆవిడ కేసీఆర్ గారి గురించి చేసిన వ్యాఖ్యలు చూసినాం, కేటీఆర్ గారి గురించి చేసినటువంటి వ్యాఖ్యలు చూసినాం. టీడీపీకి సంబంధించినటువంటి కొంతమంది మిత్రులు నిన్నటి నుంచి కూడా భయంకరమైనటువంటి అసురు నయనాలతో ముసలి కన్నీరు కారుస్తా, మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా, మీ ఇంట్లో ఆడవాళ్ళ గురించి అంటే నువ్వు ఇలాగే రెస్పాండ్ అవుతావా, ఒక ఆడదాన్ని పట్టుకుని ఎలా, ఒక ఆడదాన్ని పట్టుకుని నీ అమ్మ అనలా, నీ అక్క అనలా, నీ ఆలి అనలా. నిన్న నేను డిబేట్ మొత్తంలో బూతులు మాట్లాడిన kalyan dhileep sunkara, ఏడుస్తా బయటకు వెళ్ళిపోయిన యామిని అని టైటిల్ పెట్టినటువంటి AP 24/7 యాజమాన్యం, ఆ టైటిల్ పెట్టినటువంటి ఎడిటర్ టీము, నేను మాట్లాడినటువంటి డిబేట్ మొత్తంలో ఏమి బూతులు మాట్లాడానో, ఏమి అసభ్యకరమైన పదజాలం మాట్లాడానో వాళ్ళు చెప్పాలా. ఇవాళ నిన్న టీఎన్ఎస్ఎఫ్కి సంబంధించిందా ఏంటి స్క్రీన్ షాట్ వచ్చింది చాట్ది, తెలుగుదేశం యువత గ్రూపుల్లో కళ్యాణ్ దిలీప్ని నలిపేయాలి, నొక్కేయాలి. నేనేమన్నా మల్లెపూలు నలిపేయడానికి నొక్కేయడానికా? ఏం అంశాలు ఎత్తుతారు? ఏమన్నా ఎత్తితే దిక్కుమాల OLX case ఎత్తాలా, లేదంటే మా పార్టీ అజ్జేపల్లి శ్రీధర్ గారు అనాలోచితంగా మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఎత్తాలా, లేదంటే 2 సంవత్సరాల క్రితం పార్టీకి సంబంధించి వచ్చినటువంటి జనరిక్ ప్రెస్ నోట్ మాట్లాడాలా? అంతకుమించి మీరేం ఎత్తుతారు? నా బొచ్చు నాకు అర్థం కొడుతున్నా. టీఎన్ఎస్ఎఫ్యు గ్రూపుల్లో, తెలుగుదేశం యువత గ్రూపుల్లో నా గురించి షేర్ చేసిన నేను మీరు పీకేదని అడుగుతున్నా పెన్నా దేవా. భాష గురించి సంస్కారం గురించి మీరు మాట్లాడతారా? ఎంఆర్ఓని బట్టల చింపి కొడితే రెస్పాండ్ అవును సీఎం, డిబేట్లలో అధికార ప్రతినిధి చేతకంతనానికి డొల్లతనానికి తేటతెల్లంగా నిన్న డేట్గా బయటపడిపోయి లైవ్లోంచి తుర్రుమంట పారిపోయి నా మనోవేదన చెందిందని చెప్పి ఇంటికి వెళ్ళారా? ఆ ప్రతినిధి గారు ఇంటికి వెళ్ళకుండా వెళ్ళి మహా న్యూస్ ఛానల్ డిబేట్లో కూర్చున్నారు. అంటే ఆవిడ మనోవేదన ఓన్లీ ఆ డిబేట్ ప్యానల్ వరకే కనపైనే ఉందా? మరి బయటికి వెళ్ళి మళ్ళీ మహా న్యూస్లో యథాతథంగా మళ్ళీ మొఖాన్ని పోటు రాసిన ఎట్లా కూర్చున్నారన్న సంగతి నాకైతే అర్థం కాల. నిన్న కూడా ఆవిడ మాట్లాడతా ఎవరికి పుట్టామనుకోండి నేను అడగచ్చు కదా అని చెప్పి నా మీద దుర్భాషలాడినటువంటి వ్యక్తి డిబేట్ మొత్తం స్పష్టంగా కనబడతా ఉంటే, ఒళ్ళు కొవ్వెక్కింది అనేటువంటి పదాలు ఆవిడ వాడితే, అట్లాంటి పదాలు వాడితే చెప్పు తెగుద్దనో దవడ పగులుద్దనో మాట్లాడకుండా దాంట్లో మేము తిట్టిన బూతులే ఉన్నాయి, మేము ఎత్తిన అంశాలే ఉన్నాయని అడుగుతున్నా.
ఓన్లీ ఇంట్లో ఆడవాళ్ళంటే యామిని సాదినేని గారు మాత్రం రాష్ట్రం మొత్తానికి ఉన్న ఆడదా? టీడీపీ ఆడవాళ్ళు మాత్రం ఆడవాళ్ళ? ఏ మిగతా పార్టీల్లో అధ్యక్షులకు పెళ్ళాలో కూతుర్లు లేదా జీవితాలు ఏముండవా? ఆ పార్టీలో పనిచేస్తున్న నాయకులు ఎవరు ఉండరా? ఇదేంటిది? ఇదేంటని అడుగుతున్నా. అందుకని మనం ఏం మాట్లాడినా చెల్లుబాటు అవుతుంది. అధికారాన్ని అవలంబించేసాం, 3-4 సార్లు అధికారంలోకి వచ్చాం, రాష్ట్ర ఖజానానికి తూట్లు పొడిసాం, అధికారాన్ని అడ్డం పెట్టుకుని రాష్ట్ర వనరుల్ని యథేచ్ఛగా ఎవరికాడికి ప్రాజెక్టుల రూపంలో పనిచేసుకున్నాం, బాగా బలిసి ఎడుతున్నాం, 6-6 డిజిట్లు, 7-7 డిజిట్లు, 8-8 డిజిట్లు సంపాదన సంపాదించేసాం, బ్యాంకులకి అధికారం అడ్డం పెట్టుకుని పంగనామాలు పెట్టేశాం. అందుకని మనం ఇవాళ అధికారికంగా మనం అన్ని రకాలుగా కూడా శుభ్రంగా మనం బలిసున్నటువంటి వర్గం కాబట్టి అణగారిపోయినటువంటి కులాలను, అణగారిపోయినటువంటి వ్యక్తులను, లేదా కొత్తగా వచ్చినటువంటి పార్టీలను ఏది పడితే అదంటే చెల్లుబాటు అవుద్ది అనుకుంటే టీడీపీ సోదరులు గుర్తించుకోవాలా, చెల్లుబాటు అవ్వదు, ఖచ్చితంగా చెల్లుబాటు అవ్వదు. సామాన్యుల మధ్య ఉన్నటువంటి పొరపచ్చాలు, సామాన్యుల మధ్య ఉన్నటువంటి భావదారిద్ర్యాలు, సామాన్యుల మధ్య ఉన్నటువంటి అవగాహన రాహిత్యాలు రీత్యా ఎవరితో ఎవరు కలవకపోవడం రీత్యా ఒకే కులం ఒకే సామాజిక వర్గంలో కూడా మీరు సొంత నాయకులు తయారు చేసుకుని సొంత కులాల్లో కూడా చీలికలు తెచ్చినటువంటి రీత్యా 3 సార్లు మీరు ఏమన్నా అధికారంలోకి వచ్చినారేమో కానీ మీరు అధికారంలోకి వచ్చి రాష్ట్రానికి డెవలప్మెంట్ అనేటువంటి బూచి చూపించి దాని ముసుగులో మీ సొంత వర్గీయులకి సొంత అనునాయులకి దోచిపెట్టింది ఆధారాలతో సహా janasena party ప్రజల ముందు పెట్టి తీరతది. ఇక ఏంది నాకు అర్థం అవబడుతున్నా, OLX case గురించి ఏందా మీరు చేసే దిక్కుమాల పబ్లిసిటీ? అంతకుముందు ఎవరికి తెలియని అంశమా? మీరే కొత్తగా తెర మీద కొండంతా వెలకని తీసుకొచ్చిన అంశమా? ఆధారాలతో సహా అదే రోజు బయటికి రాగానే బెయిల్ మీద నేనే లైవ్ పెట్టి చెప్పిన, అసలు నేనంటూ అరెస్ట్ అవుతున్నానన్న సంగతి ఇంకా నా అరెస్ట్ చూపించడానికి ముందే జనసేనకు జలకన్న ప్రోగ్రాములు మీ ఛానల్లో ఎట్టాగేశారో, నా అరెస్ట్ టైమింగ్ మీ ఛానల్లో వచ్చిన ప్రోగ్రామ్ టైమింగ్లు రెండూ కంపేర్ చేస్తేనే చాలా స్పష్టంగా ప్రజలందరికీ అర్థమైంది. నా వెనకమాల చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి లేరు. నేను గన్న ఫైరింగ్లు చేసినా కూడా ఆ ఫైరింగ్ల నుంచి నన్ను కాపాడడానికి, నాకు పిచ్చ హాస్పిటల్లో సర్టిఫికెట్లు తీసుకురావడానికి నేను ఒక సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చా. ఈ రాజకీయమైన ప్రయాణంలో pawan kalyan గారు అనేటువంటి వ్యక్తి పట్ల, ఆయన నిర్మించిన జనసేన అనే వ్యవస్థ పట్ల, ఆయన సిద్ధాంతాల పట్ల ఆకర్షితులై నడుస్తున్న కొన్ని లక్షలాది మంది సామాన్య జన సైనికుల్లో ఒక సామాన్య జన సైనికుని కాబట్టి నా మీద కేసు పెడితే ఆదుకోవడానికి వెనకాల ఏ అండదండ ఉండదు కాబట్టి ఆ కేసులు న్యాయ వ్యవస్థలో ఎదుర్కొంటాం, జైలుకి వెళ్తాం, బెయిల్ మీద బయటకు వస్తాం. అంతేగాని మేమే రాష్ట్రాన్ని దోచేసుకోలేదే, మేము కోటాను కోట్ల రూపాయలు సింగపూర్లో ఎస్టేట్లు కట్టుకోలేదే, మేము రాష్ట్రాన్ని ముంచేలేదే. అసలైన 420లు ఎవరో, అసలైన చీటర్స్ ఎవరో, తమ మంత్రులేమో, తన వ్యవహార శైలేమో అన్నీ మనం మాట్లాడుకోవచ్చబ్బా.
అన్నీ మాట్లాడుకోవచ్చు. ఎవరు కోట్లకు పడగలెత్తారో తెలుసు, ఎవరు జనాన్ని మందిని ముంచారో తెలుసు, ఎవరు ఎవరిని చీట్ చేశారో తెలుసు. ప్రజలకి ప్రపంచానికి చాలా తేటతలంగా తెలిసినటువంటి అంశం గురించి మనమేదో గొప్పగా మాట్లాడుతున్నాం అన్నట్టు OLX నా గురించి ఏంద్రా బొచ్చి మీరు పెట్టే టీడీపీ వల్ల మీ బతుకులు మీ చరిత్రలో రేపు నుంచి ఒక్కొక్క అంశం ఒక్కొక్క అంశం నేను పెడతా. మీ కెపాసిటీ వర్సెస్ నా కెపాసిటీ చూసుకుందాం. దీంట్లో డిస్కషన్ ఏముందిరా? మీరు వచ్చి బూతులు మాడిదేమో నాకు అర్థం కడుతున్నా, మీరు వచ్చి కొత్తగా నా గురించి సర్క్యులేషన్ ఉంది. మీ టీఎన్ఎస్ఎఫ్లో మీకంత కెపాసిటీ ఉంటే, మీరు నిన్న చేసుకున్న వాట్సాప్ డిస్కషన్ అనంతం మీకు ఆ సినిమా ఉంటే రెండర మీరు నేను చూసుకుందాం. ప్రజాక్షేత్రంలో మీ బొమ్మలాట ఏంటో మీ భోగోత్తం ఏంటో నేను బయట పెడతా. నా వల్ల ఏమవుతే నేను తీసుకెళ్తా, మీ వల్ల ఏదైతే మీరు చూపించండి. ఏం పెడతారో బయట పెట్టండి. పోతే నేను ఒక్కనే పోతా, కానీ జనసేన పార్టీకి బలమైన కార్యకర్తల బేసు, వాళ్ళలో ధైర్యం నీట్గా నింపే పోతా, నీట్గా నింపే పోతా. ఏం కేసులు పెట్టుకుంటారో పెట్టుకుంటారా, ఏం వరుసలు చెబుతారో చేయించుకుంటారా, ఏం దాడులు చెబుతారో చేయించుకుంటారా. నా వల్ల ఏమవుద్దో నేను చూపిస్తా, నా వల్ల ఏమవుద్దో నేను చూపిస్తా. అందుకని ఒక 10 దిక్కుమాల ప్రొఫైల్లో వచ్చి నా అమ్మలో నా అక్కలో నా చెల్లెళ్ళ గురించి మాట్లాడితే వామోయిల్ నా ఇంట్లో ఆడవాళ్ళ గురించి మాట్లాడుతున్నారని బెంబేలు ఎత్తిపోయి వెనకడి చేసే ముచ్చటే లేదు. ఆడవాళ్ళు మీ కొంపల్లో మీ పార్టీలోనే కాదు, మా కొంపల్లో మా పార్టీల్లో కూడా ఉంటారు. మా అధ్యక్షుడికి భార్య ఉంది, ఇద్దరు కూతుర్లు ఉన్నారు, ఆయనకు జీవితం ఉంది. మేము కాబట్టి దేశాన్ని దోచేస్తాం, చక్కటి పొదుపైన భాషలో మాడతాం. మాకు సంబంధించి ఎప్పుడైనా మాట జారితే అవి మేము మీడియా ప్రచారంలోకి తీసుకెళ్ళాం. ఇతరులకి మాత్రం మన దగ్గర ఛానల్ ఉంది కాబట్టి డప్పు కొట్టి ప్రచారం చేస్తాం. ఈ స్కోప్ మీకు ఎందుకు వచ్చిందని చెప్పాను నేను. సామాన్యుల మధ్య ఉన్న పొరపత్యాలే మీ ఆధిపత్యానికి కారణం. ఇది గుర్తుపెట్టుకోండి. సామాన్యులు ఏ రోజైతే వాళ్ళ మధ్య ఉన్న పొరపత్యాలు మర్చిపోయి ఒక కాపు ఒక చెట్టు బలిజ, ఒక కాపు ఒక కొమ్మరి, ఒక కాపు ఒక మాల, ఒక కాపు ఇతర కులాలు, ఒక కాపు దళిత సోదరులు, ఒక కాపు ఒక రెడ్డి, ఒక కాపు కమ్మవారిలో కూడా వెనకడిపోయినటువంటి కమ్మవారు కలుస్తారో, ఇది కేవలం వర్గ ప్రయోజనం కాదు, మనల్ని అందరిని అమాయకులు చేసి లాడింటున్నారని చెప్పి మీ సొంత బలమైన మీ సొంత కమ్మ కులంలో కూడా వెనకడుగు నుండి పోయి ఇప్పటికీ అభివృద్ధి చూడకుండా కూడా ఇంకా టీడీపీ జెండా మోస్తున్నటువంటి కమ్మవారి నుంచి కూడా వ్యతిరేకత వస్తుందో, సామాన్యులు అందరం కులానికి మతానికి ప్రాంతానికి అతీతంగా అందరం ఒకటే అన్న భావం ఎప్పుడైతే డెవలప్ అవుద్దో ఆ రోజు మీ ఆధిపత్యానికి ఖచ్చితంగా తూట్లు పడడం జరుగుతూ ఉంటుంది. అందుకని ఎవడైతే సామాన్యులు వచ్చి నన్ను అమ్మలక్కలు మాడుతున్నారో టీడీపీ నుంచి, ఒరే మీ ఆత్మ పరిశీలన చేసుకోండిరా. మీ ఇంట్లో మీ అమ్మ నాన్న అప్పుకి వెళ్లకుండా, మీ ఇంట్లో మీకు అక్కో మీ చెల్లో ఉంటే వాళ్ళ కాలేజీలకు ఫీజు మెండుగా కట్టి వాళ్ళ పెళ్లి విషయంలో మీ నాన్న టెన్షన్ పడకుండా ఉన్నాడా? నన్ను తిట్టే టీడీపీ అభిమాని ఎవడన్నా దమ్ముంటే మీ ఆత్మపరిశీలన చేసుకోండిరా. ఆ కష్టాలన్నీ మీరు నమ్ముకున్న టీడీపీ పార్టీ తీర్చిందా మీరు చెప్పండి రా. అప్పుడు నన్ను తిట్టాలి, అప్పుడు నన్ను తిట్టాలి. మీ ఇంట్లో మీ అక్క పెళ్లి ఇంకో సంవత్సరంగా ఉందనక మీ నాన్నగారు కంగారు పడుతున్నప్పుడు నాన్న మన టీడీపీ ఉంది కదా అని వెళ్ళి చెప్పి, ఒరే ఏ పార్టీ ఉంటే ఏంట్రా మన బతుకులు ఏమైనా తెల్లారైనా అని మీ నాన్నగారు వాళ్ళు చెప్పినప్పుడు అప్పుడు అర్థమవుద్ది మేము చేస్తున్న పోరాటం దేని గురించో, మా ఆరాటం దేని గురించో. సరదాగా వచ్చేసి అమ్మలక్కలు మాడితే మీకంటే అద్భుతంగా మాడగలుగుతాం. దానివల్ల పావలా మీద 10 పైసలు ఉపయోగం లేదు. పావలా మీద 10 పైసలు. మీ దిక్కుమాల వెబ్సైట్లో నా గురించి ఆర్టికల్స్ రాసుకుని చేతులు నొప్పి రావాలి తప్ప నా గురించి కొత్తగా మీరు ప్రపంచాన్ని పరిచయం చేసి వచ్చేది ఏమీ లేదు.
అందుకని ఖచ్చితంగా మీరు బూతులు మాడితే బూతులే మాడతాం. మీరు బూతులు మాట్లాడినా నీతులు మాట్లాడేంత ఓపిక, అటువంటి సంస్కారం మా దగ్గర అయితే లేదు. మీరు బూతులు మాడితే మేము బూతులే మాడతాం, మీరు బూతులు మాడితే మేము నీతులు అయితే ఏమీ మాట్లాడం. అధ్యక్షుడికి సంబంధించి వ్యక్తిగతంగా మల్లెపూలు నలుపుతాడనేటువంటి వ్యక్తిగత హననానికి పాల్పడ్డటువంటి వ్యక్తి మీ పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధి. ఏ అదే పార్టీలో లంకా దినకర్ ఉన్నాడే, లంకా దినకర్ ఇప్పుడు శృతి మించి ఎందుకు మాట్లాడాలా? అదే పార్టీలో పట్టాభి ఉన్నాడే, ఆయన ఎప్పుడు ఎందుకు శృతి మించి మాట్లాడాలా? అదే పార్టీలో ఇంకెద్దరు ముగ్గురు అధికార ప్రతినిధులు ఉన్నారే, వాళ్ళందరూ ఎందుకు శృతి మించి మాట్లాడాలా? అదే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు శృతి మించి ఎందుకు మాట్లాడరు? అదే లోకేష్ బాబు గారు ఎందుకు మాట్లాడరు? మీరు తప్పుడోళ్ళు మీ పార్టీ వాళ్ళు కదా వెనకేసుకొత్తాం మొదలెడితే తప్పుడు పార్టీ కింద మిగిలిపోద్ది అనేటువంటి సంగతిని తమరు కాస్త గుర్తించుకుని ఏది పడితే అది మాట్లాడుతున్నాం మనం గట్టి మగోళ్ళలాగా ఒరే ముక్కు ముఖం కూడా చూపించుకోలేని చేతకాని దద్దమ్మలందరూ నా పేజీ మీదకి వచ్చేందుకురా మొగతనాలు ప్రదర్శిస్తారా? రాజేష్ చౌదరి, నన్నప్పుడు నేను కృష్ణ చౌదరి, ఏం చౌదరిరా, ఏం చౌదరి, ఏం చౌదరి అని అడుగుతున్నా. ఏం తెలుసు ఒక్కొక్కడికి ఇంకా నువ్వు నువ్వు మేసాలు కూడా రాలా. వచ్చే పెద్ద పెద్ద మీ ఇంట్లో ఆడలేరు, ఒరే మా ఇంట్లో ఆడాలున్నా, మా ఇంట్లో ఆడాలన్నా బతికించే చోటు ఎక్కేసి రాజకీయాలు ఉన్నప్పటికీ ఏది పడితే అది మాట్లాడేశారనుకో, ఖచ్చితంగా మా ఇంట్లో ఆడవాళ్ళు కూడా కట్టడి చేసుకునే బాధ్యత మా మీద ఉంటుంది. మా ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు, మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు. ఉన్న ఆడవాళ్ళు ఏం చేస్తున్నారు అన్నది కదా క్వశ్చన్. మీ ఇంట్లో ఆడవాళ్ళు, మా ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారా? ఆడవాళ్ళు లేకుండా ఎందుకుంటారు? ఆడవాళ్ళు లేకుండా ఎందుకుంటారు? ఆడవాళ్ళు ఉంటారు. ఆ ఉన్న ఆడవాళ్ళు ఏం చేస్తున్నారు కదా క్వశ్చన్ ఇక్కడ. అందుకే అది మాడాలా. మనం జగన్ గారి గురించి మాట్లాడితే చెల్లెలు దాకా వెళ్ళిపోయి నేను మా పార్టీలో కూడా అలా ఆ శృతి మించి మాట్లాడాలి ఖండించాను, నేను అలా ఖండించినాం. అందుకు మీరు నా చెప్పొద్దు, అవతల నీ అమ్మ అంటే నీ అమ్మ అనే అంటాం. అంతేకాకుండా బాబు నువ్వు చేసిన తప్పు, అటువంటి అసభ్య పదజాలాన్ని మీరు వాడడం అనేటువంటి నిషేధించినటువంటి పదం అని చెప్పం కదా. ఖచ్చితంగా అవతల ఏమంటే అదే అంటాం. For every action there will be equal and opposite reaction. అందుకని నిన్న లైవ్కి సంబంధించి, నిన్న డిబేట్కి సంబంధించి పూర్తి డిబేట్కి నేను బాధ్యత స్వీకరిస్తున్నా. నేను మాట్లాడిన మాటలు, నేను అడిగినటువంటి ప్రశ్నోత్తరాల సందర్భంగా యామిని సాధనేని గారు మొదటి నుంచి ఆవిడ బాడీ లాంగ్వేజ్, నవ్వుతా ఎటకారంగా కూర్చున్నటువంటి ఆవిడ ఆహార్యం ప్రజలందరూ కూడా గమనించినారు. మనం ఏది పడితే అది మాట్లాడేసి లాస్ట్లో కులం కార్డు వాడతాం, లాస్ట్లో మేము మహిళ అనే కార్డు వాడతాం. జెండర్ కార్డులు, క్యాస్ట్ కార్డులు ఎక్కడ చెల్లుబాటు అయ్యేటువంటి సిచ్యువేషన్ లేదు. నువ్వు మాట్లాడే దానిలో దమ్మున్నదా, నీతున్నదా, ప్రజల దగ్గర బలంగా వినిపించగలుగుతావు, వినిపించాలా? నిన్న ఎవడో మేధావులు వచ్చి అడుగుతా ఉన్నారు, 33,000 ఎకరాలు సేకరించడం అంత ఈజీ అంటే సామాన్యుల దగ్గర నుంచి ఏ సేకరించడం అయినా ఈజీయే. వాళ్ళ ఆశల వలయంలో వాళ్ళని చిక్కించి, వాళ్ళకి అభూత కల్పనలు చూపించి, అరచేతిలో వైకుంఠం చూపించి, మీ ఎకరం పొలం మీద వచ్చేటువంటి ఆదాయం ప్రభుత్వం మీకు తిరిగిచ్చేటువంటి 1000 గజాల్లోనే అంత అద్భుతమైనటువంటి ఆదాయం వచ్చేటువంటి బాధ్యతను మేము సేకరిస్తున్నాం అని చెప్తే జనం నమ్మి 33,000 ఎకరాలు ఇచ్చారు. ఇచ్చినటువంటి వాటిల్లో ఎన్ని వందల ఎకరాల్లో మీరు నిర్మాణాలు చేశారా అని అడిగితే అది భూత.
అక్కడ రైతులకేమో సంవత్సరం వచ్చేటువంటి ఆదాయం పోయి మీరు ఇచ్చిన ఏకపక్షంగా ఇచ్చిన 3 లక్షలు 4 లక్షల రూపాయలు ఖర్చు అయిపోయి ఎటువంటి ఆదాయపు వనరు లేకుండా ఇబ్బంది పడుతున్న రైతుల పరిస్థితి ఏంద్రా అంటే దాని గురించి భూత మీకేమీ తెలుసా? అక్కడ ఉన్న వాళ్ళందరూ శాశ్వతంగా ఆహారాలు చేస్తా మాకు కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చాం, ఆయన కోసం మా జీవితం ఇచ్చాం, చచ్చిపోయిన పర్లేదని చెప్పారా? మీకు చెప్పారంటారా? నాకు అర్థం పడుతున్నాను నేను. ఒక మహిళ రోడ్డుకి చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడినటువంటి మాటలు మీరు చూడలేదేమో. పార్టీలు ఇష్టమైతే ఇష్టమైనట్టు ఉండండి, పార్టీలు ఇష్టం కదా అని చెప్పి లేని మాటలు, హెచ్చు మాటలు, పెచ్చ మాటలు, పెచ్చ పెచ్చ మాటలు మాట్లాడేస్తా మేం కాబట్టి మగవాళ్ళు అనేటువంటి భ్రమలో బతకద్దు. నిన్నటి నుంచి నా పేజీకి మెసేజ్ పెడుతున్నా, ఏ నా కొడుకన్నా పొరపాటున నా ఫోన్ నెంబర్ ఇది, నా ప్రొఫైల్ ఇది, నేను ఇంత బలంగా డిబేట్ చేయాలనుకున్నప్పుడు రండి, యామిని సాధినేని బదులు పట్టాభి బదులు లేకపోతే లంకా దర్గా బదులు మీరు కూడా రండి, రా డిబేట్లు రండి, పబ్లిక్ ఫోరంలో డిస్కస్ చేసుకుందాం. ఎవరికాడంత మగోడని డిస్కషన్ ఉన్నప్పుడు రా, లైవ్లు పెట్టండి, ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయండి, టీడీపీ పార్టీకి ఎందుకు ఓటేయాలో చెప్పండి. అది కదా మొగతనం, అది కదా రాజకీయం పట్ల ఆసక్తి, అది కదా మన పార్టీకి మనం చేసే సేవ. మీ పార్టీకి ఎందుకు ఓటేయాలో చెప్పడం చేతకాని ప్రతి వాడు ఎందుకు వేయకూడదో చెప్తున్నటువంటి మా మీద భౌతిక దాడులు చేస్తాం, మాటల దాడులు చేస్తాం అంటే ఏం మాకేం చేత కదా చేతులతో, మీకే చేతనవుతుందా? ఏమే మీకే చేతనవుతుందా? అధికారంలో ఉన్నారు కాబట్టి తుందూరులో పోరాటం చేస్తున్న పోరాట సభ్యుల్ని 60 రోజులు 70 రోజులు అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేయించడమా? ఆడవాళ్ళు జాకెట్లు చీరలు చింపి అరెస్ట్ చేయించడమా? మీరా స్త్రీ సాధికారత గురించి మాట్లాడేది? ఒక్కసారి తుందూరు వెళ్దాం వస్తారా? తుందూరు వస్తే తమ స్త్రీ సాధికారత గురించి, స్త్రీల పట్ల తమకున్న ఇష్టం గురించి చాలా స్పష్టమైన తేటతలమైనటువంటి అవగాహన అక్కడున్న లేడీస్ ఇచ్చేస్తారు. ఎప్పుడు వెళ్దాం తుందూరు? తుందూరు ఆడవాళ్ళు మైక్ ఎప్పుడు పెడుతున్నాం? మన ఛానళ్ళు ఉన్నాయి కదా, వాయిస్ సప్రెస్ చేయొచ్చు, ఎవరినైనా డిప్రెస్ చేయొచ్చు, వాళ్ళకి సంబంధించి వాయిస్ వినిపించకూడదు, ఓన్లీ మనకు సంబంధించిన ధర్మ పోరాట దీక్షలు మాత్రమే రిలే చేయించుకుందాం, టెలికాస్ట్ చేయించుకుందాం అంటే వాళ్ళు తెవలదు. అది మనం గుర్తించుకోవాలి. అందుకని ఇంకేదో పెద్ద పెద్ద మాటలు మనం కాబట్టి మాట్లాడుతున్నాం, మనకే అన్నీ తెలుసు, మనమే ప్రపంచం నిర్మాణం మొత్తాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ మనమే తెచ్చాం చెప్పుకుంటారు. మీ డబ్బు మీరు కొట్టుకునే ఎవడు కాదనలే కదా. వచ్చి నా పేజ్ మీద ఎందుకు మొగతనాలా? ఎందుకు నా పేజ్ మీద అడుగుతున్నా? నేను ఏంటారు అన్నారు నాకు అర్థం వల్ల పార్టీకి నాకు సంబంధం లేదా? పార్టీకి నాకు సంబంధం లేదా మీరు అర్థం చెప్పించండి రా. అజ్జేపల్లి శ్రీధర్ గారు నా గురించి మాట్లాడడం నేను చూసిన, అలాగే గంటా స్వరూప్ గారి గురించి మాట్లాడడం నేను చూసిన. అజ్జేపల్లి శ్రీధర్ గారు పలచగా కొన్ని సందర్భాల్లో చేస్తున్నటువంటి వ్యాఖ్యల గురించి పార్టీ పెద్దల దృష్టికి తీసుకెళ్తాం జరిగింది. వాళ్ళు ఆయన పిలిచి మాట్లాడటం జరిగింది. సంవత్సరం క్రితం ఆయన పార్టీలో జాయిన్ అయిన కొత్తల్లో నా గురించి మాట్లాడినటువంటి వ్యాఖ్యలో, 2 రోజుల క్రితం గంటా స్వరూప్ గారు ట్రైన్ దిగుతున్నప్పుడు జరిగినటువంటి ఇన్సిడెంట్ గురించి ఆయన చాలా పలచగా మాట్లాడిన వ్యాఖ్యలో ఆయన వ్యక్తిత్వానికి వదిలేస్తున్నాం, పార్టీ పెద్దల పరిశీలనకు వదిలేస్తున్నాం. ఎవరు పడితే అది, ఏది పడితే అది పార్టీలో మాట్లాడితే ప్రత్యర్థులకు ఆస్కారం అవుతుంది అని కొన్ని వందల సార్లు నేను మొత్తుకునేటోడిని. కానీ ఎవరికాడే హీరో కాబట్టి వెళ్ళి ఎవరికి నచ్చిందాడు మాట్లాడేస్తూ ఉంటాడో, ఎవరికి నచ్చిందాడు దిశానిర్దేశాలు చేస్తూ ఉంటారు అనుకోండి, అది వేరే సబ్జెక్ట్ అది. అందుకని ఏదో గబ్బాలని నన్ను ఎవడో ఫోన్ చేశాడు, ఆడి పేరంటారు కాటమనేని మహేష్ చౌదరి. ఫోన్ చేసి నరికేస్తా చంపేస్తా అంటారు. నేను బాధ్యతాయుతంగా రోజు రోజుకి ఎదుగుతున్నాం కదా, లక్షల మంది కార్యకర్తలు మన వైపు చూస్తున్నారు కదా అని ఓపిక పడతామే. ఏంద్రా నరికేసేది నాకు అర్థం కొడుతున్నా, ఏంద్రా చంపేసేదే, ఏంద్రా మీరు చంపేదే? ఒరాయ్, రంగా గారి ఇన్సిడెంట్ కాంచి ప్రతి అంశాన్ని గుండెల్లో పెట్టుకుని ప్రతినిత్యం రాత్రి నిద్రపోతున్న చిరంజీవి గారికి మీరు చేసిన అన్యాయం కానించి, pawan kalyan గారి విషయంలో మీరు గత సంవత్సరం ఆడిన ఆటలు కానించి ప్రతిదీ గుర్తు పెట్టుకున్నటువంటి రగిలిపోతున్న ఒక వర్గం నుంచి వచ్చినటువంటి వ్యక్తిని. అందుకనే దయచేసి మీరు ఏదో గొప్పగా మాట్లాడుతున్నాం, మనకు కాబట్టి తెలుసు, ఎస్టాబ్లిష్ అయిపోయిన కింగ్డమ్, ఛానల్స్ మన చేతుల్లో ఉన్నాయి, పవర్ మన చేతుల్లో ఉంది అంటే ఇది ఏంటిది నాకు అర్థం కొడుతున్నా. ఎంతకంటే గొప్ప గొప్ప సామ్రాజ్యాలు, సూర్యుడు స్తంభించినటువంటి సామ్రాజ్యాలే నేల కొరిగిని, నేల కొరిగిని. pawan kalyan గారి విషయంలో వన్ సింగిల్ అల్టిమేటం రా, మమ్మల్ని తిట్టుకోండి, మా ఇంట్లో ఆడవాళ్ళని తిట్టుకోండి, మీ మానసిక చపలత్వానికి, దౌర్భాగ్యానికి, రాక్షసత్వానికి కారం చేడు లాంటి ఘటనలు ఇప్పటికీ అద్దం పడతాయిరా. శవాల మీద నృత్యాలు చేసినటువంటి దౌర్భాగ్యపు వెధవలు మీరు. మీరా మాట్లాడేది నాకు అర్థం కొడుతున్నా. అక్కడ దళితుల్ని చంపేసి ఆ శవాల మీద తమను నృత్యం చేసినటువంటిది, అక్కడ ఉన్నటువంటి దళిత సోదరులు సాక్ష్యం కింద నిలిచినటువంటి వాళ్ళు చెప్తే అర్థమవుతుందిరా ఎంత నీచులో, ఎంత దౌర్భాగ్యులు, ఎంత నికృష్టులో. మిమ్మల్ని అధికారంలో కూర్చోబెడతామేంట్రా? కులాల వారీగా మనుషుల్ని విడదీసి కులాలకు తాయిలం ఇచ్చి కులంలో ఉన్నటువంటి ఒక్కొక్క వర్గీన్ని వాళ్ళ వర్గం మీదకి రెచ్చగొట్టి చేసే నికృష్టపు రాజకీయాలకి చరమగీతం పాడే ప్రాసెస్లో మా పార్టీకి సమితిని అవ్వాల్సి వస్తే మొట్టమొదటి సమితిని నేను అవుతా. అలాంటి పరిస్థితే ఉత్పన్నమైతే చావుకు భయపడి రాజకీయాల్లోకి రాట్లా. చిరంజీవి గారి టైంలో మేము తెగించక తప్పు చేశాం రోయ్, ఈసారి అలాంటి మిస్టేకులు చేసే ముచ్చటే లేదు. మేము అలాంటి మిస్టేకులు చేసే ముచ్చటే లేదు. సహకరించిన కుల గ్రూపులు సహకరింతాయి, సహకరించనివి సహకరించవు, సహకరించిన వ్యక్తులు సహకరింతారు, లేదా కులంలో చీలికి తెచ్చే వ్యక్తులు మొన్న కన్నబాబు గారు లాంటి పెద్దలు ఎవరు తెలిసిన రాజకీయాలు చేసుకుంటూ పోండి. అయినప్పటికీ బలమైనటువంటి భావజాలంతో పక్క కులాలు కూడా వ్యతిరేకంగా ఉన్నాయని ప్రచారానికి లోబడ్డటువంటి కులాల నుంచి కూడా నాయకుల్ని తయారు చేసుకునే బాధ్యత జనసేనది. బరాబర్ ఏ కులానికి అన్యాయం జరగకుండా ప్రతి కులంలో గొప్ప వ్యక్తుల్ని మేము ఎంచుకుని అవసరమైతే వాళ్ళ వెనకాల నడిచేటువంటి బాధ్యత మాది. ఇంకెంతకంటే ఇంకేమైనా కావాలా? ఇంకేమైనా కావాలని అడుగుతున్నా. ఏ ఇప్పుడు పెట్టండి రా, ఇప్పుడు పెట్టండి. నేను గన్నతో ఫోటోలు ఇప్పుడు పెట్టండి రా, ఇప్పుడు పెట్టండి సరే చెప్తాను ఇక్కడ నేను. గన్నతో ఉన్న ఫోటోలు ఇలా సర్క్యులేషన్లు, ఇలా బొమ్మలు, ఇలా చాలా స్పష్టంగా మిమ్మల్ని చాలా కాలం గమనిస్తున్నాను రోయ్. నేను మళ్ళీ పోయినా నష్టమేలా అమ్మబాబు కూడా చెప్పి చాలా కాలం అయింది. మీరు ఒక వ్యక్తిని స్వామి మాలలో వచ్చి చంపిన రోజు నుంచి, ఒక వ్యక్తి ప్రజలకు ఏదో చేస్తారని 104 సీట్లు బీసీలకు ఇచ్చిన రోజు నుంచి, ఆ వ్యక్తి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు రోడ్డు మీద లాగిన రోజు నుంచి, రెచ్చగొట్టి ప్రేమ పెళ్లిళ్ళు చేసి ఆ పిల్ల జీవితం దాడుకున్న రోజు నుంచి, మాకు ప్రతి విషయం గుర్తుంటుంది రోయ్, ప్రతి విషయం. మీరు డబ్బు కోసం పనిచేస్తున్నారు, మేము దెబ్బతిని పనిచేస్తున్నాం. చాలా డిఫరెన్స్ ఉందని గుర్తుపెట్టుకోవాలా. మీరు డబ్బు కోసం చేస్తున్నారు రే, మేము మాత్రం బలమైన గాయాలతో చేస్తున్నాం పని. మాకు ఖచ్చితంగా గుర్తుంటుంది రే. ప్రాణం పోయినా అదే వ్యక్తి వెనకాల నడుస్తున్నాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీరు ఎంత తొక్కుతారో తొక్కండి, మేము ఎంత ఎక్కాలని ఎక్కుతాం. మీ వల్ల ఏమొద్దు మీరు చేయండి, మా వల్ల వద్దు మేము చేస్తాం. ప్రజలే బలం అనుకుని ముందరికి వెళ్తున్నాం. ఒకసారి మేము చెప్పింది అర్థం కాలా, 100 సార్లు చెప్తాం ప్రజలకు అర్థమయ్యేటట్టు. ప్రజా ప్రభుత్వం అంటే ఏంటి అర్థమయ్యేటట్టు చెప్తాం. ప్రజల్ని చైతన్యవంతులు చేస్తాం. అడ్మినిస్ట్రేషన్ మొత్తం అవగతమయ్యేటట్టు చేస్తాం. అసలు వాళ్ళ డబ్బుల్ని తినేసి మళ్ళీ వాళ్ళ మీదకి ఏ రకంగా వాడుతున్నారో చేస్తాం. తలుపు చప్పుళ్ళు అయితే అప్పుల్లో వచ్చారేమో అని భయపడతా బతుకుతున్న ప్రతి మధ్య తరగతి ఇంటి తలుపు మేము తడతాం. వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్తాం. మీ దళారీ వ్యవస్థకి మాత్రం బట్టలోడిది చూపించే బాధ్యత మాదిరే, బాధ్యత మాది. టీడీపీ ప్రభుత్వం 4.5 సంవత్సరాలు చేసిన ప్రతి చర్యని ఫ్లెక్సీలు కట్టి ప్రజల్లో తీసుకెళ్తాం రో. ఏంద్రా టీఎన్ఎస్ఎఫ్ గ్రూపులో కళ్యాణ్ నా బొచ్చు కార్నర్ చేయాలి నన్ను మీరు. మీవైనా మీ బాబులు అంటే వాళ్ళు అవ్వదురా. ఏంద్రా మీరు నన్ను కార్నర్ చేసేదా? నా ఏం చేస్తారు కార్నర్ చేయండి రా, ఏం చేస్తారు చేయండి మీరు చెప్తా నేను. ఇంకా వీళ్ళ కోసం గతంలో క్యాసెట్లు చింతం నేనే మంతం నేనండి. వీళ్ళ ఇప్పుడు లైవ్ ఇప్పుడు నుంచి మాట్లాడుకుందాం చెప్పండి. ఏంద్రా మీరు చేసే ధర్మ పోరాట దీక్షలా, ధర్మ పోరాట దీక్షలు చేస్తారా చేయండి మీరు. నిన్న ఎవడో ఫోన్ చేసి అంటా ఉన్నాడు, లైవ్లో బూతులు మాట్లాడుతున్న కళ్యాణ్ దిలీప్. ఖచ్చితంగా మాట్లాడతాం రా. సైకో ఫ్యాన్స్ ఉండి మా కులం ఆడవాళ్ళని ఇష్టం వచ్చిన మాటలు మాడతా వాళ్ళని అదే భాషలో మాడతాం. భావదారిద్ర్యంతో బతుకుతున్న మీరు హుందాయన భాష మాట్లాడుతున్నాం అనేటువంటి నెపంలో జీవితాలు చిన్న భిన్నం చేసే మీరు భాషల గురించి మాట్లాడుతుంటే అర్థం లేకుండానా? బాలకృష్ణ గారి భాష కంటే కళ్యాణ్ దిలీప్ బాగానే ఉంటుంది, చింతన ప్రభాకర్ భాష కంటే అది బాగానే ఉంటుంది. మీ అసెంబ్లీలో చాలా గొప్ప వ్యాఖ్యానాలు చేసినటువంటి మహాపురుషుల భాష కంటే నా భాషలు బాగానే ఉంటాయి. కానీ ఒరే, ఇది యుగ పురుషుల కాలం కాదు రోయ్, ఇది యుగ పురుషుల కాలం కాదు. మీరు శంకినీ జాతి స్త్రీల్ని పంపించాలేదో మా మెక్కి కాక కథకళి డ్యాన్స్ చేద్దాం అంటే తెవల్లో ఆడా మొగ కాదు. pawan kalyan గారిని అనైతికంగా దూషించారా, then matter is over. అవతల ఎవరున్నా ఖచ్చితంగా అంతే బలమైన కౌంటర్ చేస్తాం. మీకు తెలిసిన సెక్షన్లో రాజ్యాంగం మీకో కాపీ నాకో కాపీ రాశారండి, లేకపోతే నాకు అర్థమవుతున్నా ఐపీసీ ఇండియన్ పీనల్ కోడ్ మీకో పీనల్ కోడ్ నాకో పీనల్ కోడ్ ఉందండి కాదు కదా. ఏదో జుడిషియరీలో నలుగురు మెజిస్ట్రేట్లు మనం పెట్టినాం, హైకోర్టు మనం మేనేజ్ చేస్తాం, సుప్రీంకోర్టు అంతవరకే ఉంటుంది రోయ్. అధర్మం నాలుగు పాదాల మీద నాలుగు కాలాలే నడుస్తుంది, ఖచ్చితంగా ఆ కాలం కూడా అయిపోద్ది. అందుకని మనకేదో బోలం తెలుసు అనే ఉద్రేకభరితమైనటువంటి విధానాల్లో గొట్టలు చింపుకున్న దగ్గరికి వచ్చి తొల్ల కొట్టకండి రోయ్, చాలా అసహ్యంగా ఉంటుంది, చాలా అసహ్యంగా ఉంటుంది. AP 24/7 channel నేను షాక్ అయినాను సవా. బూతులు తిట్టిన కళ్యాణ్ తెలియదు, ఏ యాంకర్ అశోక్ ఏమైనా కనపడ్డదో, లేకపోతే AP 24/7 యాజమాన్యానికి ఏమైనా కనపడ్డదో, నేను తిట్టిన బూతుల లైవ్లో ఏమన్నా టైటిల్ పెట్టినారో, ఇవాళ ఛానల్ క్రెడిబిలిటీ అయినా ప్రజలందరికీ అర్థమైంది కదా. నిన్న లైవ్లో వెళ్ళిపోయినటువంటి మహిళ పక్కకెళ్ళి పక్క ఛానల్లో కూర్చున్నప్పుడు ఛానల్ టైం అయిపోయింది వెళ్ళిపోతున్నానని చెప్పాలి తప్ప నన్ను లేడీని కాబట్టి కార్నర్ చేశారని చెప్పి మళ్ళీ మహా న్యూస్లో కూర్చోవడం ఏంటో నాకైతే అర్థం కాలా. కూర్చున్నారు, అయిపోయింది. ఇవాళ మళ్ళీ స్పెషల్ ఇంటర్వ్యూ విత్ సాదినేని యామినిని టీడీపీ అధికార ప్రతినిధి అంటే ఏంది ఇది? నిన్న కూడా పెద్ద పురుష పొంగ ఫోన్ చేసి గుంటూరు నుంచి కళ్యాణ్ దిలీప్కి ఏం పదవి ఉందని డిబేట్లు పిలుస్తున్నారని అడిగితే మంచి సమాధానం అక్కడ ఉన్నటువంటి పొలిటికల్ కోఆర్డినేటర్స్ చెప్పారులే. పదవి లేని నాకు అర్థం అవుతున్నా, ఒక్కో పార్టీ ఒక్కో విధానాన్ని అవలంబించదు, ఒక్కో పార్టీ తమ బలమైన కార్యకర్తల్ని సమయానుకూలంగా ప్రజల్లో తీసుకెళ్లాలనుకుంటుంది. మీరు రాశారు కదా జనసేనకి జలక్కని సంవత్సరంన్నర క్రితం, ఏమైందిరా జలక్కేదిరా, ఏదో జలక్కేది? అందుకని మనం బాగా తెగబలిసినటువంటి వర్గం కదా, ఎవరినైనా ఎక్కేచ్చు తొక్కేచ్చు అన్న మీ బలుపు చూసిన ప్రతిసారి మాత్రం ప్రాణాలకి తెగించైనా పోరాడి మీ బలుపును మాత్రం అంచేయాలని ఉంటుంది, బరాబర్ అంచేయాలను ఖచ్చితంగా అంచేస్తాం కూడా, ఖచ్చితంగా, ఇందులో డౌట్ అయితే లేదు. ఇంకేంటి అలావిడి, ఇంకేంటి ఆ కుర్రలు రావట్లేదండి ఇలా? ఏరే రావా కదా ఇలా, రండి రా, ఇప్పుడు పెట్టండి, ఇప్పుడు పెట్టండి రా, గన్న ఫోటోలు ఇప్పుడు పెట్టండి రా, ఇక్కడ గన్న ఫోటోలు ఇక్కడ పెట్టండి, నేను గన్నతో దీని ఫోటోలు పెట్టండి రా. అక్రమంగా అరెస్ట్ చేసినోడు గుర్తున్నాడో, ఆ ఫోటో ఆ రోజు ఏ పరిస్థితుల్లో తీసాడో గుర్తున్నాడో, ప్రతి దానికి ఒకటి ఉంటుంది రే. అన్ని రోజులు మన కాదు, అన్ని రోజులు మన కాదు. తెలంగాణ ఉద్యమాన్ని ఎంతకంటే దారుణంగా తొక్కారు, నాకు తెలిసిన ఉస్మానియా విద్యార్థులు ఎంతకంటే దారుణంగా కొట్టారు, ఉచ్చ పోసుకోవడానికి కూడా సమయం లేనంత దారుణాతి దారుణంగా తీవ్రంగా ఈడ్చుకెళ్ళి కారులో పడేశారు. ఇవాళ ఎంపీల కింద మంచి మంచి ప్రజానాయకుల కింద వెలుగొందుతున్నారు. ఒక సిద్ధాంతానికి కట్టుబడి పోరాటం చేసి అమరవీరులైనటువంటి వ్యక్తుల కానించి ఆ సిద్ధాంతం కోసం 40-50 కేసులు పెట్టుకున్నటువంటి ప్రతి వ్యక్తులు కూడా ఇవాళ టీఆర్ఎస్ పార్టీలను తెలంగాణ రాష్ట్రం వచ్చిపోయిన పక్క పార్టీల్లో ఉండను ప్రతి పోరాట యోధుడు కూడా వాళ్ళ స్వతంత్రాన్ని వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. అందుకని అలాగే మీ కబంధ హస్తాల నుంచి రాష్ట్రంతో పాటు మీరు అణిచివేసినటువంటి వర్గాలన్నీ ఏకీకృతం అయ్యేదాకా ఖచ్చితంగా మా పోరాటం కొనసాగుతుంది రే. మీరు నా మీద కాపుని ముద్రేసినా, ఇది కాపుల పార్టీ అని ముద్రేసినా, ప్రతి ఒక్క సోదరుడు చెయ్య పట్టుకుని తన గుండె తట్టి ఇది ఒక కులానికి సంబంధించిన పార్టీ కాదని చెప్పి ఆ వ్యక్తి మనసులో మేము చోటు సంపాదించుకునేదాకా మా ప్రయాణం కొనసాగుతుంది. మీ వల్ల ఎంత అవుతుందో అంత ఆపండి, మా వల్ల ఎంత అవుతుందో అంత బలంగా మేము తిరిగి పోరాడి తీరుతాం. ఉండమంటారు మరి? ఇంకా మన కుర్రలు కూడా అన్న వాళ్ళు ఈ పోస్ట్ పెట్టారు అలా పోస్ట్ పెట్టారు దానివల్ల వచ్చే ఉపయోగం అయితే ఏమీ లేదు. ఇంకోటి ఎవరో మిత్రులు ఏదో మెసేజ్ పెడతా, చిల్లర వాళ్ళతో డిబేట్లకు వెళ్ళకండి, మనం స్థాయి ఉన్న వాళ్ళతో వెళ్ళాలంటే డిబేట్లలో మనం అలా సెలెక్ట్ చేసుకునే ప్రొవిజన్ ఉండదు. మిత్రులు కాస్త గమనించాలి. ఛానల్ వారు ప్యానల్లో ఎవరిని పెడతారో మనకు తెలీదు. ఒక అంశం అని కూడా ఒక్కొక్కసారి చెప్పరు. మనం అన్నింటికి ప్రిపేర్ అయ్యి అక్కడికి వెళ్ళిన తర్వాత మనం అక్కడ ఎవరు కూర్చున్నా వాళ్ళతో మాట్లాడాల్సి వస్తూ ఉంటుంది. ఈ రకమైన రాజకీయ చైతన్యాన్ని మన కార్యకర్తలను సంతరించుకోమని చెప్తున్నా. ఖచ్చితంగా మీ అందరి సలహాలు విలువైనయే, కానీ మీ సలహాలు ఆచరించలేనటువంటి కొన్ని ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి డిబేట్లలో ఎవరితో చేయాలి ఎవరితో చేయకూడదు అనేటువంటివి చాలా ప్రాక్టికల్ ఇంప్లికేషన్కి సంబంధించి ఉంటాయి. అందుకని మీరు కాస్త దాన్ని సంయమనం పాటించండి. ఖచ్చితంగా మీకంటే ఎక్కువే ఆలోచించి ప్రతి డిబేట్కి వెళ్తాం. సోషల్ మీడియాలో మీరందరూ ఏకరవ పెట్టుకోగలిగేటువంటి కెపాసిటీ ఉందని తెలుసు. నేను ఎప్పుడు చెప్తా, మీరే నా బలం, మీరు వెనకాల ఉన్నారన్న ధైర్యంతో నేను ముందరికెళ్తా. పార్టీ నా భుజం తట్టిందా తట్టలేదని కూడా ఎప్పుడు 4.5 సంవత్సరాలుగా ఆలోచించాలా. కేవలం కార్యకర్తలే మన బలం. ఒక సహచర కార్యకర్త కింద నా బలం మీరనుకుని నేను ముందరికెళ్తా వచ్చా. ఇవాళ కూడా నేను కార్యకర్తలే బలంగా ముందరికెళ్తున్నా. ఒక సహచర కార్యకర్త కింద, ఒక సామాన్యమైన కార్యకర్త కింద మీ వాదనని, మీ ఆకాంక్షని బలంగా వినిపించడం కోసం ఎంత దూరమైనా వెళ్తానని మీకు చెప్పా. నేను అలాంటి వాటికి ఖచ్చితంగా ఉంటా. అందుకని నేను ఇంకా పార్టీ నా భుజం తట్టిందా, ఏ పెద్దలను అప్రిషియేట్ చేశారా, పార్టీలో పదవులు వచ్చినాయా, బీఫామ్లో ఇన్ని ఇన్ని దరిద్రాలు ఆలోచించుకుని నేను నా మొదటి యూట్యూబ్ లైవ్ వీడియో పెట్టలా, ఈరోజు లైవ్ పెట్టట్లా. ఒక పార్టీ సిద్ధాంతం, పార్టీ అధ్యక్షుడు నచ్చి నా ప్రయాణం కొనసాగించా. మధ్యలో నాకు ఎన్నో ఎత్తుపల్లాలు, ఎన్నో అవహేళనలు, ఎన్నో అవరోధాలు వచ్చినా పొద్దున్న లెగిస్తే మీ అందరే నా మనసులో, నా తలంపులోకి వస్తారు కాబట్టి మీ అందరి గురించి నేను పనిచేసుకుంటూ వెళ్తా ఉంటా. ఏ రోజు నేను పనిచేసినా కార్యకర్తల కోసం పనిచేసుకుంటూ వెళ్తా. నాకు వ్యక్తిగతంగా పదవి రాలేదు, నేను పార్టీలో వెళ్ళిపోయిన రోజు నా కాలర్ పట్టుకుని ప్రశ్నించేటువంటి హక్కు మీ అందరికీ ఉంటుంది. This is on record, this is on record. పార్టీలో పదవులు నేను ఈ రోజు ఆకాంక్షించను. నాకంటే సమర్థుల దగ్గర ఉన్నారనుకున్నప్పుడు ఖచ్చితంగా పదవులు ఇచ్చుకోమంట. నాకంటే ముందు అద్దెపల్లి చంద్ర గారికి అధికార ప్రతినిధి వచ్చిన రోజు నేను నొచ్చుకోవాలా, విజయబాబు గారికి అధికార ప్రతినిధి వచ్చిన రోజు నేను నొచ్చుకోవాలా. నాకంటే ముందు చాలా మంది పెద్దలు తీసుకొచ్చి పార్టీలో అధికార ప్రతినిధులు స్పోక్స్ పర్సన్ చేసినప్పుడు కూడా నేను ఏ రోజు దాని గురించి కంప్లైంట్ చేయాల. pawan kalyan గారిని కలవలేదని బాధపడ్డా, ఆయన కలిశాను, ఆయనతో గంటన్నర మాట్లాడాను, ఆ ఆనందం నాకు చాలు. ఆ ఆనందంతో ఇంకొక 20 ఏళ్ళ పాటు మళ్ళీ ఆయన్ని కలవపోయినా పని చేసేటువంటి తీరు తత్వం నా దగ్గర ఉంది. ఇంకా అవమానించేవాడు నా పార్టీలో పదవలేదని అవమానించుకోమనండి, వాళ్ళ కారణాలను ఎత్తుక్కోమనండి, అమ్మలు మాడుకోమనండి, అక్కలు మాడుకోండి, వాళ్ళ చేతనిందలు మాడుకోమని చెప్తాను. అది రైట్ ఉన్నా మరి రైట్. జై జనసేన, జై హింద్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.